అందరికీ నమస్కారం అండి. చాలామంది చాలా విషయాల్లో అబద్ధాలు చెప్పేస్తూ ఉంటారు. అబద్ధం అంటే వాళ్ళకి నోటి చివర వేలాడుతూ ఉన్నట్టు చాలా ఈజీగా చెప్పేస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఉంటారు అబద్ధం ఆడడం చేత కాదు, అస్సలు అబద్ధం చెప్పలేరు. ఒకవేళ చెప్పినా వెంటనే వాళ్ళు దొరికిపోతారు అక్కడ అబద్ధం చెప్పామని అన్నట్టు. అసలు అబద్ధం అని చెప్పడం కూడా వాళ్ళకి చేత కాదు. కొంతమంది మాత్రం చాలా అందులోనే ఎక్స్పర్ట్ అన్నట్టు అబద్ధాలు చెప్పేస్తారు. కానీ ఏదో ఒక చోట దొరికిపోతారు. ఆ క్షణం గడిస్తే చాలు మనకంత లాభం, ఏదో లాభం వచ్చేస్తుందని ఆశించి అబద్ధాలకి ప్లాన్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఉంటారు ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చడానికి ఇంకొక 4 అబద్ధాలు చెప్తూ ఉంటారు. కానీ ప్రతి చోట వాళ్ళు దొరికిపోతూనే ఉంటారు. అలా దొరికిపోయినప్పుడు మనం నిలబెట్టి నిలేసి అడిగామంటే వాళ్ళు మొహం చూపించుకునే పరిస్థితి ఉండదు. కానీ ఏదో ఆశించి, ఆ డబ్బే కావచ్చు ఇంకా ఏదైనా కావచ్చు, ఆశించి వాళ్ళు అబద్ధం చెప్పాలనే ప్రయత్నం చేస్తారు. కానీ దొరికిపోతారు. అలాంటప్పుడు ఏం కోల్పోతారు అనేది వాళ్ళకి అర్థం కాదు. ఏం కోల్పోతారో తెలుసా? వాళ్ళకున్న గౌరవం, అప్పటి వరకు ఉన్న ఆ రోజు వరకు ఉన్న గౌరవాన్ని కోల్పోతారు, ఒక మర్యాదను కోల్పోతారు, ఒక పెద్దరికాన్ని కోల్పోతారు. ఇన్ని రోజులు ఒక విలువ అనేది ఇచ్చేవాళ్ళు కూడా ఈ అబద్ధాలు చూసిన తర్వాత వాళ్ళ మాటకి విలువ అనేది ఇవ్వరు. వీడింతే ఎప్పుడు అబద్ధాలు చెప్తానే ఉంటాడు వీళ్ళు వీళ్ళు అని అసలు వాళ్ళ మాటను లెక్క చేయరు. వాళ్ళకు ఉన్న విలువని వాళ్ళంతటా వాళ్ళే పోగొట్టుకున్న ఉంటారు. అబద్ధం చెప్పేసాం, మనల్ని చెప్పేది నమ్మేస్తారు అవతల వాళ్ళు అన్న విధంగా చెప్పేస్తారు. కొంతమంది అయితే అసలు వాళ్ళు చెప్పేది నిజంగా జరిగింది అని అన్నట్టు క్రియేట్ చేసి చెప్పేస్తారు. అవతల వాళ్ళు నిజమే, ఇది ఖచ్చితంగానే జరిగింది అని అన్నట్టు నమ్మే విధంగా యాక్టింగ్ చేసి మరీ అబద్ధాలు చెప్పేస్తుంటారు. అలాగే ఎదుటి వాళ్ళు కూడా నమ్మేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళని మోసం చెయ్యాలి, ఏదో రకంగా వాళ్ళ దగ్గర లబ్ధి పొందాలి, ఏదో ఒకటి వాళ్ళ దగ్గర నుంచి ఆశించి మనం మన సొంతం చేసుకోవాలన్న ఆలోచనతోటి అబద్ధాలని అవలీలగా చెప్పేస్తూ ఉంటారు. అలాగే పాపం కొంతమంది మోసపోతారు. కానీ మన మనస్సాక్షి అనేది ఒకటి ఉంటా ఉంటుంది. అది ఎప్పుడు మనం తప్పు చేసాము అని అంటే అది వెనకాల హెచ్చరిస్తూనే ఉంటుంది. నువ్వు తప్పు చెప్తున్నావు, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నీకు ఏదో ఒక రోజు ఇది బయటపడుతుంది అని మనకి సిగ్నల్ చెప్తూనే ఉంటుంది. అయినా ఆ క్షణం వాళ్ళు దాన్నే పట్టుకుని వేలాడతారు. మనం దొరకంలే, మనం ఏమీ చేయలే, ముందు మనకు రావాల్సింది మనకు వచ్చేయాలి, మనం బాగుపడిపోవాలి అన్న ఆలోచనలో ఆ అబద్ధాన్నే చెప్తూ ఉంటారు. మనం ఆ అబద్ధాన్ని ఒక 4 సార్లు ఇంకో రెట్టించి అడిగామని అనుకో, అక్కడ మాట తేడా వచ్చేస్తుంది, దొరికిపోతారు. ఎక్కడో ఒక చోట దొరికిపోతారు. అబద్ధం చెప్పారంటే దొరికిపోతారు. నిజం అనేది ఎప్పుడూ ఒకటే ఉంటుంది. నలుగురు 4 రకాల మాటలు చెప్పారంటే అందులో ఏదో ఒకటే నిజం ఉంటుంది. అక్కడ అబద్ధం చెప్తున్నారని ఈజీగా కనిపెట్టేయచ్చు. కానీ వాళ్ళు ఏంటంటే తర్వాత నిజం తెలిసిన తర్వాత సిగ్గుపడే పరిస్థితి వస్తుంది. ఎదురుపడి అడిగితే అసలు మోసం చేశారు అని తెలిసిందనంటే వాళ్ళు తల ఎత్తుకోలేని, ఎదురు పడలేని పరిస్థితి వస్తుంది. కానీ ఒకళ్ళని మోసం చేయాలని నిజం ఉంటే నిజంగానే మాట్లాడాలి. అది తర్వాత ఏదైనా జరగని, ఒకళ్ళు మోసం చేస్తున్నామా ఇది చేస్తున్నామా మనం నిజమే చెప్పాలి ఎప్పుడైనా సరే. కానీ కావాలని ఏదో ఒకటి ఆశించాలి, వాళ్ళ దగ్గర తీసేసుకోవాలి, లాభం పొందాలన్న ఆలోచనతోటి అబద్ధాలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకటిని కప్పిపుచ్చడానికి ఇంకొకటి, ఒకటి కప్పిపుచ్చడానికి ఇంకొకటి అని ఒకదానికొకటి పొంతన లేని సమాధానాలు చెప్తూ ఉంటారు. 4 సార్లు అడిగామంటే ఇప్పుడు చెప్పిన దానికి అంతకుముందు చెప్పిన దానికి అసలు సంబంధం లేకుండా చెప్తూ ఉంటారు. కానీ ఎక్కడో ఒక చోట దొరికిపోయే పరిస్థితి వస్తుంది. అప్పుడు వాళ్ళు తలెత్తుకోలేక, మొహం చూపించలేక అవమానంగా సిగ్గుపడాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ మనకి వాళ్ళ మనస్సాక్షికి తెలుసు మనం తప్పు చెప్తున్నాము, మనం అబద్ధం చెప్తున్నాము, ఎదుటి వాళ్ళకి మనం చెప్పేది మోసం చేస్తున్నాము, అది చాలా తప్పు, వాళ్ళని బాధ పెడుతున్నామని వాళ్ళ మనస్సాక్షికి తెలుసు. అయినా సరే మనకి ఇది ఆశించాలి అన్న ఆలోచనతో చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎప్పుడోకప్పుడు అనుకుంటాం కదా, మన మనస్సాక్షి అని చెప్తూ ఉంటాం కదా, దాన్ని వాళ్ళు ఎప్పుడు ప్రశ్నిస్తూనే ఉంటుంది. నువ్వు చేసింది తప్పు అని ప్రశ్నిస్తుంది. అయ్యో మనం తప్పు చేస్తున్నాము, ఎందుకు ఇలా చేయడము, ఎదుటి వాళ్ళని బాధ పెట్టడం ఎందుకని ఎవ్వరూ ఆలోచించుకోరు. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఆశించేయాలి, వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి పొందేయాలి, ఏదో ఆశించేసి వాళ్ళు బాగుపడిపోవాలి, అవతల వాళ్ళు నాశనం అయిపోవాలి అనే విధంగా మనసులో ఒక రకమైన కుళ్ళు కుతంత్రాలు బంధువుల్లోనే ఉంటారనమాట. కుళ్ళు కుతంత్రాలు, వీళ్ళు బాగుపడకూడదని చెప్పేసి అబద్ధాలు చెప్పి వీళ్ళని మోసం చేయాలని చూసేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఎక్కువగా డబ్బు విషయాల్లోనే ఇలా చేస్తూ ఉంటారు. సొంత వాళ్ళే, స్నేహితులే, మనకు బాగా దగ్గర వాళ్ళే ఇలా చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు నిజం తెలిసిన తర్వాత చాలా బాధ అనిపిస్తుంది. అయ్యో వీళ్ళ ఇలా చేసింది, మన ఇంట్లో వాళ్ళే, మన సొంత వాళ్ళే మనకి ఇలా గొంతుకోసే పనులు చేస్తారా, ఇంత నమ్మించి ఇన్ని రోజులు ఇంత ప్రేమగా మాట్లాడి నమ్మించి ఇలా మోసం చేస్తారని మనం బాధపడే పరిస్థితి వస్తూ ఉంటుంది. కానీ ఏదో ఒకరోజు నిజం తెలిసి భగవంతుడు అలాంటి వాళ్ళకి వాళ్ళ మనస్సాక్షే చెప్తుంది, ఎవరో చెప్పక్కర్లా, నేను తప్పు చేశాను అనవసరంగా అయ్యో అని బాధపడే రోజు ఒక రోజు అనేది ఉంటుంది. వాళ్ళకే తెలుస్తుంది అది. ఎదటి వాళ్ళకి మనం నీతి వాక్యాలు చెప్తూ ఉంటాం కదా, కానీ మనం ఏం చేసామనేది ఎవరికి వాళ్ళే తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరు పాపం అబద్ధాలు చెప్పి మోసం చేసి వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయిన వాళ్ళు కూడా చాలా ఉన్నారు. అబద్ధాలు చెప్తూ ఉంటారు, వాళ్ళని ఏదో ఒక రకంగా వీళ్ళని నాశనం చేసేయాలని చూసి మనం వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఆశించేయాలని అనుకుంటారు. కానీ తర్వాత ఏదో ఒకటి వాళ్ళకి ఎంత దెబ్బ కొట్టాలో అంత దెబ్బ ఖచ్చితంగా తగులుతుంది. అది వాళ్ళ గ్రహించుకోవాలి. ఈ క్షణం గడిచిందా అన్నదే చూసుకుంటారు తప్ప భవిష్యత్తులో ఏం జరుగుతుంది, మనం చేసేది తప్పు, మనం చేసేది పాపం, వాళ్ళ దగ్గర అన్యాయంగా ఇలా చేయకూడదు అన్న ఆలోచన వాళ్ళకి నిదానంగా వస్తుంది. కానీ అప్పుడు ఆ క్షణంలో మాత్రం రాదు. కాబట్టి ఎవరైనా సరే అప్పట్లో అనేవారు చూసారా, పాతకాలంలో అబద్ధాలు ఆడితే ఆడపిల్లలు పుడతారు, అబద్ధాలు ఆడకూడదు అని ఒకటి అలా పెట్టేశారు అక్కడ. ఎందుకంటే అలా చెప్పినా కూడా అబద్ధాలు చెప్పకుండా ఉంటారేమోలే, ఆ భయం అనేది ఉంటేనని ఆడపిల్లల్ని కలిపి చెప్పేవారు. కానీ అయినా సరే ఎవరు మానేస్తున్నారు? ఎవరు మానట్లే. ఎవరు స్వార్థం వాళ్ళే చూసుకుంటున్నారు ఈ రోజుల్లో. అందరూ వాళ్ళకి వాళ్ళే బాగుపడిపోవాలన్నట్టు అబద్ధాలు చెప్పేసి పక్క వాళ్ళని ఎప్పుడు మోసం చేయాలన్న ఆలోచనలోనే ఉంటా ఉంటారు. కాబట్టి అబద్ధాలు చెప్పారు అని అనుకున్నప్పుడు మీ మనస్సాక్షికి తెలుసు మీరు చెప్పింది అబద్ధము అని. అదే మీకు ఏం చెప్పాలన్నా కూడా మీరు తప్పు అనేది తప్పు అన్నా, రైట్ అనేది రైట్ అన్నా మీ మనస్సాక్షి అనేది ఒకటి చెప్తుంది. ఎదటి వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. పైగా ఒకవేళ మీరు చెప్పింది తప్పు, అబద్ధము అని తెలిసిందంటే మీరు తలెత్తుకోలేని పరిస్థితి, జీవితంలో మొహం చూపించుకోలేని పరిస్థితి. దొరికారు అంటే మాత్రం ఇంకా మీరు తలెత్తుకోలేరు, ఇంకా సిగ్గుతో చచ్చిపోవాలన్నమాట. కాబట్టి ఎవ్వరు కూడా అబద్ధాలు చెప్పకండి. ఏదో ఒక రోజు ఖచ్చితంగా దొరికిపోతారు. అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టి బాధ పెట్టేలాగా మాత్రం ఎప్పుడు ఎవ్వరు కూడా చెయ్యొద్దు. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.